Welcome to my channel Megha Sandesam. Upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. మీరా శారద పూర్ణిని శరత్చంద్ర ఇంట్లో బంధిస్తుంది. ఇక దాంతో శారద పూర్ణి ఇద్దరు కూడా ఏడుస్తూ ఉంటారు. మీరా డోర్ ఓపెన్ చెయ్యి అని చెప్పి శారద లోపల నుంచి అరుస్తూ ఉంటుంది. ఏయ్ అరవకుండా కాసేపు సైలెంట్గా ఉండవే, ఏంటి డోర్ ఓపెన్ చేసేది? డోర్ ఓపెన్ చేయడానికా నిన్ను లోపల బందీ చేసింది? అన్నయ్య వస్తున్నాడు, అన్నయ్య వచ్చే వరకు నువ్వు అలానే ఉండాల్సిందే అని చెప్పి మీరా శారదకు చెప్తూ ఉంటుంది. ఇక శారద ఏడుస్తూ ఉంటుంది. ఇక మరోవైపు అపూర్వ ఇంటికి వస్తుంది. ఏంటి అందరూ టెన్షన్గా ఉన్నారు అని చెప్పి అపూర్వ మీరాని అడుగుతూ ఉంటుంది. ఆ శారద భూమిని కలవాలని ఇంటికి వచ్చింది వదిన, దాన్ని అంతు ఈరోజు తేల్చాల్సిందే, అందుకే దాన్ని రూమ్లో పెట్టి లాక్ చేశాను అని చెప్పి మీరా చెప్తూ ఉంటుంది. కరెక్ట్ పనిచేసావు మీరా అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. అంతేకాదు వదిన, అన్నయ్యను ఇంటికి రమ్మని కూడా ఫోన్ చేశాను, ఇప్పుడు అన్నయ్య ఇంటికి వస్తున్నాడు. రోజు శారదకు భరిత పూజ చేయాల్సిందే, లేకపోతే మొగుడే కావాలంటుందా ఈ శారద అని చెప్పి మీరా అంటూ ఉంటుంది. శారద భలే దొరికిపోయావే, నీ కొడుకు కోసం ఈ చెర్రీగాడు కూతురు జీవితాన్ని నాశనం చేశాడు, ఇప్పుడు నీపై నీ కొడుకుపై పగ తీర్చుకుంటాను అని చెప్పి అపూర్వ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఈలోగా శరత్చంద్ర ఇంటికి వస్తాడు. రాన్నయ్య, ఆ శారద చూసావా, డైరెక్ట్గా ఇంటికి వచ్చేసిందని చెప్పి మీరా చెప్తూ ఉంటుంది. ఎక్కడుందమ్మా శారద అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. అదిగో ఆ రూమ్లో పెట్టి లాక్ చేశాను అన్నయ్య అని చెప్పి మీరా చెప్తూ ఉంటుంది. రూమ్లో పెట్టి లాక్ చేసావా, ఒక్కసారి లాక్ ఓపెన్ చేసి ఆమెను బయటికి తీసుకురమ్మా అని చెప్పి శరత్చంద్ర అంటాడు. మీరా వెళ్ళి లాక్ ఓపెన్ చేస్తుంది. శారద అన్నయ్య వచ్చాడు రా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక శారద ఏడుస్తూ బయటికి వస్తుంది. శారద పక్కనే పూర్ణి కూడా ఉంటుంది. పూర్ణి కూడా ఏడుస్తూ ఉంటుంది. ఏ శారద, ఎందుకు నువ్వు మళ్ళీ ఇంటికి వచ్చావు, మీకు ఎలాంటి సంబంధం ఉందని వచ్చావు అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. భూమితో మాట్లాడాలని వచ్చానండి అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. భూమితో ఇంకేం మాట్లాడతారు, నీ కొడుకు ఇంటి పరువుని కూతురు పరువుని నిలవన తీసేశాడు, ఇంకా నువ్వు భూమితో మాట్లాడటానికి ఏముంది అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. కేపీతో విడాకులు తీసుకుంటానని విడాకుల నోటీసు మీద కూడా సంతకం పెట్టి సంతకం పెట్టిన నోటీసులను మెల్లగా కాజేసిందన్నయ్య, ఈ శారద మామూలుది కాదని చెప్పి మీరా చెప్తూ ఉంటుంది. మీరా చెప్పేది నిజం, అసలు ఆ విడాకుల నోటీస్కి ఎలాంటి సంబంధం లేదు అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. నువ్వు చెప్తే నమ్ముతానా ఏంటి, విడాకుల నోటీస్ తీసుకోవాల్సిన అవసరం నీకు తప్ప ఇంకెవరికి ఉంది అని చెప్పి మీరా అడుగుతూ ఉంటుంది.
కావాలంటే మళ్ళీ మీకు విడాకుల నోటీస్ మీద సంతకాలు పెట్టిస్తాను, అంతేకాని మీరు మాత్రం ఇబ్బంది పెట్టకండి. ఆయనకు ఎలాంటి సంబంధం లేదు, ఆయన ఇంటికి రావద్దని చెప్తున్నానని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. విడాకులు తీసుకుంటే మాత్రం కేపీ శారద కలుసుకోకుండా ఉంటారా ఏంటి బావా? కలుసుకుంటారు, ఎప్పుడైనా వాళ్ళకు ఇష్టమైతే ఇంటి నుంచి లేచి పోతారు కూడా అని చెప్పి అపూర్వ శరత్చంద్రతో చెప్తూ ఉంటుంది. అలా ఈ శారద కృష్ణప్రసాద్ లేచిపోకుండా ఉండాలంటే ఏం చేయాలో అదే చెయ్యాలి బావా అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. నువ్వేం చేస్తావో తెలియదు అపూర్వ, చెల్లెలు సంతోషంగా ఉండాలి, ఈ శారద కృష్ణప్రసాద్ నుంచి శాశ్వతంగా దూరం అవ్వాలని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. అయితే చెప్పిన దానికి దేనికి కూడా నువ్వు అబ్జెక్షన్ చెప్పొద్దు బావా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. నీకే వదిలేశాను అపూర్వ, నువ్వు ఏమైనా చెయ్యి, కుటుంబం సంతోషంగా ఉండాలని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. అయితే ఒక్క నిమిషం బావా అని చెప్పి అపూర్వ పక్కకు వెళ్ళి ఫోన్ చేస్తుంది. ఇక మరోవైపు భూమి రోడ్డు మీద అలా కారులో వెళ్తూ ఉంటుంది. అప్పుడు భూమికి శివ కనిపిస్తాడు. డ్రైవర్ కార్ ఆఫ్ చెయ్యి అని చెప్పి భూమి పరిగెత్తుకుంటూ శివ దగ్గరికి వెళ్తుంది. శివ శివ నువ్వేంట్రా ఇక్కడ అని చెప్పి శివాని అడుగుతూ ఉంటుంది. అక్క అని చెప్పి శివ భూమిని హగ్ చేసుకుంటాడు. అక్క నీకోసమే సిటీ అంతా నిన్నటి నుంచి తిరుగుతున్నానక్క అని చెప్పి శివ చెప్తూ ఉంటాడు. ఒరే నిన్ననగా సిటీకి వచ్చావా అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. అవునక్క, సిటీకి వచ్చి 2 రోజులు అవుతుంది, కానీ నీ అడ్రస్ దొరకలేదక్క. శరత్చంద్ర గారి ఇంట్లో ఉంటావంట కదా, శరత్చంద్ర గారి ఇల్లు ఎక్కడా అని అడుగుతూనే ఉన్నాను, ఎవరు కూడా చెప్పట్లేదని చెప్పి శివ చెప్తూ ఉంటాడు. అయినా ఒంటరిగా నువ్వు ఒక్కడే సిటీకి ఎలా వచ్చావురా, అమ్మా నాన్న కూడా తీసుకుని రావచ్చు కదా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అక్క అమ్మ నాన్న చనిపోయారక్క అని చెప్పి శివ భూమిని హగ్ చేసుకుని ఏడుస్తూ ఉంటాడు. ఇక దాంతో ఏంట్రా నువ్వు చెప్పేది, అమ్మ నాన్న చనిపోవడం ఏంటి అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. అవునక్క, ఆ రోజు అమ్మ నాన్న ఆ రాక్షసుడు నుంచి నిన్ను కాపాడడం కోసం పంపించేశారు కదా, అప్పుడు ఆ రౌడీలు అమ్మ నాన్నలను చంపేశారక్క, నీ అడ్రస్ చెప్పమని అని చెప్పి శివ ఏడుస్తూ ఉంటాడు. కోసం అమ్మ నాన్న చనిపోయారా అని చెప్పి భూమి బాధపడుతూ ఉంటుంది. రా శివ ఇంటికి వెళ్దాం, ఇంటికి వెళ్ళాక అన్ని విషయాలు మాట్లాడుకుందాం అని చెప్పి భూమి శివాని కారెక్కిస్తుంది. అక్క నువ్వు శరత్చంద్ర గారి కూతురు అంట కదా, అక్క నువ్వు సంతోషంగా ఉన్నావా అని చెప్పి శివ అడుగుతూ ఉంటాడు. సంతోషం పేరుకు మాత్రమే సంతోషం అని చెప్పి భూమి మనసులో అనుకుంటూ ఉంటుంది. సరే శివ, అమ్మా నాన్న లేకుండా ఇన్ని రోజులు ఎలా ఉన్నావురా అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. అక్క ఏదో అలానే ఉన్నాను. అవునక్క, అమ్మా నాన్న చనిపోయే ముందు ఈ టెడ్డీ బేర్ నీకు ఎలాగైనా సరే అందించమని చెప్పారు, ఇది అమ్మా నాన్న ఆఖరి కోరికక్క అని చెప్పి శివ భూమికి చెప్తూ ఉంటాడు, టెడ్డీ బేరు అమ్మ నాన్న అందించమన్నారా? ఈ టెడ్డీ బేర్లో ఏముంది, ఏది ఇలా ఇవ్వు అని చెప్పి భూమి టెడ్డీ బేర్ని తీసుకుని చూస్తూ ఉంటుంది. అక్క, టెడ్డీ బేర్లో కెమెరా కూడా ఉంది, ఇందాకలా పోలీసు వాళ్ళు కూడా కెమెరాని చూశారని చెప్పి శివ చెప్తూ ఉంటాడు. కెమెరా ఉందా? అసలు పోలీసు వాళ్ళ దగ్గరకు నువ్వెందుకు వెళ్ళావు శివ అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. అక్క, రౌడీలు వెంటాడుతుంటే రౌడీల నుంచి తప్పించుకోవడం కోసం పోలీసు వాళ్ళ దగ్గరకు వెళ్ళాను, అప్పుడు పోలీసు వాళ్ళు కెమెరా చూశారక్క అని చెప్పి శివ చెప్తూ ఉంటాడు. భూమి కెమెరా కోసం టెడ్డీ బేర్ అంతా వెతుకుతూ ఉంటుంది. అక్క, కెమెరా కోసం వెతుకుతున్నావా? కెమెరా ఇందులో ఉందక్క అని శివ భూమికి చూపిస్తూ ఉంటాడు. ఇక భూమి కెమెరా బయటికి తీస్తుంది. కెమెరాలో ఉన్న వీడియోని ఓపెన్ చేసి చూస్తుంది. ఇక భూమి ఒక్కసారి షాక్ అవుతుంది. అమ్మ చావుకు సాక్ష్యం ఆధారం లేదనుకున్నాను, కానీ అమ్మ చనిపోతూ బ్రతికించడమే కాకుండా సాక్ష్యాన్ని ఆధారాన్ని కూడా తోడుగా ఇచ్చింది. ఇప్పుడు ఈ సాక్ష్యాన్ని చూపించి శారద అత్తయ్యకు అన్యాయం జరగకుండా చూసుకోవాలి అని భూమి మనసులో అనుకుంటుంది. జరుగుతున్న అన్యాయాలన్నిటి గురించి కూడా శారద అత్తయ్య గురించి కూడా నాన్నకు చెప్పాలి. ఈ అపూర్వ బండారం బయట పెట్టాలి, అప్పుడే శారద అత్తయ్యకు మంచి జరుగుతుంది అని భూమి మనసులో అనుకుంటూ డ్రైవర్ త్వరగా ఇంటికి పోనివ్వు అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఈలోగా శరత్చంద్ర, అపూర్వ శారదకు బుద్ధి చెప్పాలన్నావు, బుద్ధి చెప్పాలి అని ఏంటి సైలెంట్గా ఉన్నావు అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. బుద్ధి చెప్పటానికి అదిగో వస్తున్నారు బావా అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. అందరూ కూడా అటువైపు చూసి షాక్ అవుతారు. అదేంటి వాళ్ళెవరు అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. కేపీ శారద శాశ్వతంగా కలవకుండా ఉండాలంటే ఈ శారద విధవరాలవ్వాలి బావా అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. అవును వదిన, నువ్వు చెప్పింది కరెక్టే అని చెప్పి మీరా చెప్తుంది. అపూర్వ గారు, ఇది పాపం, అన్యాయం, అలా చేయకండి అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. ఏది అన్యాయం, ఏది పాపం? నువ్వు ఇంటి మీద పడి ఇబ్బంది పెట్టడం పాపం కాదా శారద అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక కొంతమంది ఆడవాళ్ళు అపూర్వ దగ్గరకు వచ్చి మేడం రమ్మని ఫోన్ చేశారు అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఇదిగో ఈవిడ్ని తీసుకెళ్ళి మీ పద్ధతి మీరు చెయ్యండి అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. ఇక శారదను వాళ్ళు తీసుకెళ్తూ ఉంటే వద్దు వద్దు అని చెప్పి శారద ఏడుస్తూ ఉంటుంది. అమ్మ, భర్త దూరమైన తర్వాత ప్రతి ఆడదానికి ఇది సహజమేనమ్మా, వద్దు అనకూడదు రామ్మ అని చెప్పి వాళ్ళు శారదను తీసుకుని వెళ్తూ ఉంటారు. ప్లీజ్ వదిలిపెట్టండి అని చెప్పి శారద ఏడుస్తూ ఉంటుంది. లేదమ్మా, నీకు ఆ పుణ్యకార్యం పూర్తి చేయాల్సిందే రామ్మ అని చెప్పి శారదను తీసుకెళ్ళి ఒక దగ్గర కూర్చోబెట్టి శారద చేతుల నిండా గాజులు వేసి శారద మొహానికి పసుపు రాసి శారదకు నిండుగా బొట్లు పెట్టి అలంకరిస్తారు.
ఇంకా శారద ఏడుస్తూ ఉంటుంది. ఇంకా శారదకు అలా అలంకరించి స్నానం చేపించి చేతులకు ఉన్న గాజులను పగలగొట్టి మొహానికి ఉన్న బొట్టు చెరిపేసి శారద మెడలోని తాళిని తీసేస్తే ఇక వెధవరాలు అయిపోయినట్టే, పని పూర్తయిపోయినట్టే అని వాళ్ళు చెప్తూ ఉంటారు. మరి ఇంకెందుకు ఆలస్యం, పని మొదలు పెట్టండి అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. ఇదంతా కూడా శరత్చంద్ర, మీరా అందరి కళ్ళ ముందే జరుగుతూ ఉంటుంది. ఇక శారద, పూర్ణి మాత్రం ఏడుస్తూ ఉంటారు. అమ్మ అమ్మ అని చెప్పి పూర్ణి ఏడుస్తూ ఉంటుంది. ఇంకా శారద కూడా బాధపడుతూ ఉంటుంది. ఇక శారద గాజులు పగలగొట్టి బొట్టు చెరిపేసి మెడలో ఉన్న తాళిని తీసేయబోతూ ఉండగా అప్పుడే భూమి వచ్చి ఆపండి, ఏం చేస్తున్నారు మీరు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అమ్మ భూమి, నిన్ను అవమానించాడు కదమ్మా ఈ శారద కొడుకు, అందుకే ఈ శారదకు కూడా అవమానం చేస్తున్నాం అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. నాన్న, మీకు కాస్తైనా బుద్ధుందా? పుణ్యవతి అయిన అత్తయ్యను వెధవరాలను చేయటం ఏ మాత్రం కరెక్ట్ నాన్న? అమ్మ మీరు కలిసి ఉన్నప్పుడు మీరు ఎంత పద్ధతిగా ఉండేవాళ్ళు నాన్న. ఈ అపూర్వ మీ జీవితంలోకి వచ్చినప్పటి నుంచి మీరు కూడా దుర్మార్గుల్లాగా తయారయ్యారు నాన్న అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అమ్మ భూమి, ఒక్కసారి అలాంటి మాట అన్నావేంటమ్మా అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. చెప్పేది నిజమే కదా నాన్న, ఈ అపూర్వ వల్ల మీరు కూడా చెడ్డవాళ్ళు అయిపోయారు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. వద్దమ్మా భూమి, నీ జీవితం బాగుండాలనే ఇలా చేశాను అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. లేదు నాన్న, జీవితాన్ని మీ చేతుల మీద గగన్తో పెళ్లి జరగాలని పెళ్లి క్యాన్సిల్ చేసుకున్నాను, బావ పరువు పోకూడదని తను పెళ్లి క్యాన్సిల్ చేసినట్టుగా చేశాడు నాన్న అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. నువ్వే పెళ్లి క్యాన్సిల్ చేసుకున్నావా, ఎందుకు అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. ఎందుకంటే నువ్వు శారదాత్తయ్య కృష్ణప్రసాద్ మామయ్య విడాకులు తీసుకోవాలని ఎందుకు కండిషన్ పెట్టావు నాన్న, అందుకు అని చెప్పి భూమి అంటుంది. అసలు ఇక్కడ జరుగుతున్న వాటన్నిటికీ కారణం ఈ అపూర్వే నాన్న అని భూమి చెప్తుంది. అపూర్వ కారణమా, ఎలా అమ్మా అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. పైన నింద వేసేటప్పుడు సాక్ష్యం ఉందా భూమి అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. సాక్ష్యం ఉంది కాబట్టే చెప్తున్నాను నాన్న, అమ్మను చంపింది ఎవరో కాదు ఈ అపూర్వ అని చెప్పి భూమి చెప్తుంది. భూమి అలా మాట్లాడకమ్మా అని చెప్పి శరత్చంద్ర అంటాడు. నిజమే చెప్తున్నాను నాన్న, చెప్పేది నిజం, కావాలంటే సాక్ష్యం చూపిస్తాను అని చెప్పి భూమి తన దగ్గర ఉన్న కెమెరాలో అపూర్వ శోభచంద్రను చంపడం ఇదంతా కూడా శరత్చంద్రకి చూపిస్తూ ఉంటుంది. అది చూసి శరత్చంద్ర షాక్ అవుతాడు. వెంటనే అపూర్వ దగ్గరికి వెళ్ళి భార్యను చంపింది నువ్వా అని చెప్పి చెంపపై లాగిపెట్టి ఒక్కటిస్తాడు. బావా, ఇదంతా కూడా కావాలని భూమి క్రియేట్ చేసింది బావా అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. లేదు నాన్న, ఒక భార్యాభర్తకి దొరికానని చెప్పాను కదా, ఆ భార్యాభర్త ఈ శివ వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళు చనిపోతూ ఈ వీడియోని అందించమని చెప్పారంట నాన్న. ఇప్పుడే శివ కలిసి ఈ వీడియో అందించాడు. ఇప్పటికైనా శారద అత్తయ్య గురించి తెలిసిందా నాన్న? ఈ అపూర్వే కుట్రతో మీరా అత్తయ్యకు కృష్ణప్రసాద్ మామయ్యకు పెళ్లి చేసిందని భూమి చెప్తూ ఉంటుంది. అపూర్వ, నేను వదిలిపెట్టను అపూర్వ, ఇప్పుడే పోలీసులకు అప్పచెప్తానని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.